Welcome to CBR news.
Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో శనివారం నాడు దారుణ ఘటన చోటు చేసుకుంది. బుచ్చిరెడ్డిపాలెం రాఘవరెడ్డి కాలనీలో ఒక మహిళ ఒంటరిగా నివసిస్తుంది. ఒంటరి మహిళ కూరగాయలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తుంది. ఇదే క్రమంలో తన ఇంటి సమీపంలో నివసించే కళ్యాణ్ అనే యువకుడు శనివారం మధ్యాహ్నం సుమారు 1 గంట ప్రాంతంలో ఆటోలో వచ్చే మహిళను బలవంతంగా ఆటోలో ఎక్కించుకుని సమీపంలో తన బంధువులకు సంబంధించిన కొయ్యాల మిల్లు దగ్గరికి లాక్కెళ్లి అక్కడ అత్యాచారానికి ప్రయత్నించగా మహిళ లొంగకపోవడంతో పక్కనే ఉన్న రూంలోకి తీసుకెళ్లి పుడుగులతో మొహమంతా గాయపరిచి పక్కనే ఉన్న చెక్కదిమ్మతో ఒళ్ళంతా కొట్టాడని, సుమారు 3 గంటల సేపు రూంలో చిత్రహింసలకు గురి చేశాడని, నేను బయట పోతే నిజం చెప్తానని నన్ను చంపేస్తా అంటూ కాలుతో తీవ్రంగా తంతు తల మీద కొట్టడంతో దెబ్బలు నొప్పి భరించలేక నన్ను వదిలేయాలని కాళ్లు పట్టుకున్నా కనికరించకుండా మొహం మీద గుద్దాడని, వంటి మీద నూలు పోగు లేకుండా చించివేశాడని, ఎలాగోలో తప్పించుకుని ఒంటి మీద నూలు పోగు లేకుండానే నిందితుడు కళ్యాణ్ నుండి మీదికి రాగా చుట్టుపక్కల వారు బట్టలు కప్పి ఆమెను కాపాడినట్టు ఈ ఘటనపై అదే రోజు ఫిర్యాదు చేసినట్టు బాధిత మహిళ తెలిపారు. నిరక్షరాస్యులైన బాధిత మహిళ అంత క్షోభ అనుభవించి తనకు జరిగిన అన్యాయంపై పోలీసులకు ఫిర్యాదు చేస్తే వెంటనే బాధిత మహిళ వైద్యం కోసం ఆసుపత్రికి తరలించి అనంతరం విచారణ చేసి నిందితుడిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాల్సింది అంటూ అన్నారు.
ఆయన పేరేం పేరు ఎమ్మెల్యే గారికి, మా బుచ్చిరెడ్డిపాలెం ఎమ్మెల్యే గారికి, దయవుంచి ఆ అమ్మకి అందరికీ, బుచ్చి పోలీసు వ్యవస్థకి అందరికీ ఇలాంటి జీవితం ఎవరికి ఎవరికి రాకూడదు. బ్రతకలేక నాకు 45 సంవత్సరాలు, ఈ 45 సంవత్సరాలు అమ్మాయి కావాల్సి వచ్చింది. వాడికి ఆ బీభత్సమైన సైకోలాగా ప్రవర్తించాడమ్మా నన్ను.